ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి shubhankaree నమోస్తుతే. సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేతత్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ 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 ganapathi సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాయై నమో నమః. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో వృశ్చిక రాశి జాతకులు తమ యొక్క వృత్తి వ్యాపారాల యందు ఎంతో గొప్పగా దృఢమైనటువంటి సంకల్పంతో రాణిస్తారు అనటములో ఎటువంటి అతిశయోక్తి లేదు. పైగా మరిన్ని బాధ్యతలు కూడా మీకు పెరుగుతాయి. మీరు చేసేటువంటి కొన్ని కొన్ని పనులు, మీరు చేసేటువంటి కొన్ని కొన్ని కార్యాలు మీకు కొన్ని బాధ్యతలను కూడా ఇస్తాయి. చాలామంది సర్వసాధారణంగా సమయం సరిపోవట్లేదు అనుకుంటారు, కానీ మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది సమయం ఎక్కువగా ఉంది వీరికి. ఇటుపక్క సంపాదిస్తున్నారు, ఇటుపక్క ఈ పని చేస్తున్నారు, అటుపక్క ఆ పని చేస్తున్నారు, ఇన్ని రకములైనటువంటి కార్యాచరణని వీరు ఆచరణ చేస్తున్నారు. కాబట్టి మీరు మీ యొక్క వృత్తి వ్యాపారాల యందు కొత్త రకమైనటువంటి ఆలోచన ధోరణితో ముందుకు వెళతారు. ఇది చాలా ప్రశంసనీయమైనటువంటి విషయం. ఇక్కడ డబ్బు ప్రధానం కాదండి, ప్రధానమైనటువంటి అంశము ఆత్మవిశ్వాసం, అలాగే ఆత్మగౌరవం. ఈ రెండూ కూడా మీ దగ్గర చాలా పుష్కలంగా ఉంటాయి. మీ మనోభావాన్ని దెబ్బతీసే విధంగా ఎవరు ఉన్నా కూడా మీరు సహించలేరు. అటువంటి వారికి మీరే దూరంగా ఉంటారు. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఏమాత్రము మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, నిజాయితీగా ఉంటే. ఇక్కడ మనకి చాతకాని పని ఏదైనా ఉంది, మనకి కుదరని పని ఏదైనా ఉంది అంటే మనము తక్షణమే కొంత సమయాన్ని కేటాయించుకుని తత్సంబంధితమైనటువంటి వ్యవహారంలో మనతో పాటు ఉన్నటువంటి వ్యక్తికి మనము తెలియపరచటం అనేటువంటిది మినిమం మన బాధ్యత.
ఆ బాధ్యతను మీరు చెయ్యండి, మీరు మరింత ఆనందదాయకంగా ఉంటారు. అలాగే వ్యక్తిగతముగా కూడా కొంతమంది స్వజాతక దోషములు ఏమైనా ఉంటే మీ జాతకములో వాటిని పరిహారం చేసుకోండి. ఈ యొక్క సెప్టెంబర్ మాసములో దేవీ నవరాత్రులలో అమ్మవారిని బాగా ధ్యానం చేయండి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి ఎవరైనా సరే అమ్మవారిని, సింహవాహనం పైన ఉన్నటువంటి దుర్గా అమ్మవారిని పూజించండి. దీక్షగా ఉండండి. మితమైనటువంటి ఆహారాన్ని తీసుకోండి. అమ్మవారి నామస్మరణాన్ని చేయండి. శ్రీమాత్రే నమః అనుకోండి చాలు. కుదిరిందా ఉదయము బ్రహ్మకాలము అంటారు, 3 నుంచి సూర్యోదయం వరకు కూడా ఆ బ్రహ్మకాలములో అమ్మవారికి పూజ చేయండి. అలాగే ప్రతిరోజు కూడా పానకాన్ని నైవేద్యంగా పెట్టి వృశ్చిక రాశి వారు తాగటము చేత మరింత గొప్ప ఫలితాన్ని పొందుతారు. విదేశాలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులకి కొంత విషజ్వర భయములు ఉంటాయి. కాలముతో వచ్చేటువంటివో, వర్షముతో వచ్చేటువంటివో, లేకపోతే జెనెటిక్గా వచ్చేటువంటి కొన్ని రోగములు సంభవించేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. ప్రయాణాలు తరచూ పడతాయి. ఇంత ఒత్తిడిలో కూడా ప్రయాణములు మీకు లాభాన్ని చేకూరుస్తాయి. మనము లాభము అంటే గనక చాలామంది అనుకుంటారు డబ్బు లాభమా అండి, మాకేం కలగలేదే అని. డబ్బు కాదండి, లాభము అంటే గౌరవము దక్కటము కూడా లాభమే, మర్యాద దక్కటము కూడా లాభమే, ఒక పండో ఫలమో అధికంగా మనకి దక్కటము కూడా లాభమే, ఒక ప్రశంస లభించటము కూడా లాభమే, ఒక అనుభవము మనకి జరగటము కూడా లాభమే అని నేను మీకు చెప్తున్నాను. లాభములు అనేక విధములుగా ఉంటాయి. ఒకరిని చూసి మనం కొన్ని విషయాలను తెలుసుకోవచ్చు, అది కూడా లాభముతో కూడుకున్నటువంటి విషయమే. అలాగే విద్యార్థులు కూడా విద్యాబుద్ధుల యందు చక్కగా రాణిస్తారు. క్రీడారంగములో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఆరోగ్య విషయములో కూడా కొంత జాగ్రత్త అవసరం. మంచి ఆహారాన్ని తీసుకోండి. వేగంగా పరిగెత్తేటువంటి పనులను చేయకండి. మీకు సంబంధించినటువంటి స్పైనల్ సమస్యలు కొన్ని వచ్చేటువంటి సందర్భం కూడా పౌర్ణమి తరువాత ఈ యొక్క సెప్టెంబర్ మాసంలోనే దేవీ నవరాత్రులు ఉన్నాయి, గ్రహణము కూడా ఉన్నది. పౌర్ణమి తర్వాత ఏదైనా మనకి ప్రభావం ఉంటుందా అంటే కొంత అనారోగ్య సమస్యలు పెరగవచ్చు.
ఎక్కడైనా సరే ఇవాళ ఏ పని లేదు అని కూర్చుంటే ఆ రోజు విపరీతమైనటువంటి పని వచ్చి అప్పటికప్పుడు బిజీ అయిపోవచ్చు. ఇటువంటి ఒత్తిడి ఉంటుంది. పితృదేవతలకి చేయాల్సినటువంటి కర్మని వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా చేయాలి. ఇక్కడ పితృ సంబంధితమైనటువంటి కొన్ని దోషాలు, కొన్ని పూజలని మీరు చేయకపోవటం చేత కొన్ని దోషాలు మీకు వచ్చాయి. అవి మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వట్లేదు, వెనక్కి రానివ్వట్లేదు. సంతానము కలిగేటువంటి వారు కొంతమంది ఉన్నారు. గర్భిణీలు కానీ, గర్భముతో ఉన్నటువంటి వారు కానీ, లేకపోతే పిల్లల కోసం వేచి ఉండేటువంటి వారు కానీ తప్పనిసరిగా దేవీ నవరాత్రుల్లో ఈ యొక్క shubhankaree దేవాలయంలో జరిగేటువంటి శతచండీ యాగములో గోత్రనామాలను నమోదు చేసుకోండి. ఇది చాలా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని మీకు ఇస్తుంది. ఎందుకంటే రాహుగ్రస్తమైనటువంటి దోషములు కొన్ని మాయాతీతమైనటువంటివి. అలాగే శుక్ర, కుజ, అలాగే కలియుగములో చంద్రుడు మనఃకారకుడు మనకు ప్రభావాన్ని చూపుతాడు. అటువంటి దోషాలు తొలగుతాయి. ఈ గ్రహణ ప్రభావము చేత అనారోగ్య సమస్యలతో మనం ఉంటాం. ఆర్థికంగా మన దగ్గర ఉన్నది అనుకుంటాం, తీరా చూసి లోపలికి వెళ్ళి చూస్తే అది ఉండదు. నెమ్మదిగా ఆలోచిస్తే గుర్తొస్తుంది, కరెక్టే కదా 10 రోజుల కింద ఖర్చు పెట్టేశామని. అప్పటికప్పుడు అప్పు పుట్టదు. అప్పు అడగాలంటే నామోషి. క్రెడిట్ కార్డులు వాడదాం అనుకుంటాం, అన్ని సందర్భాలు కూడా క్రెడిట్ కార్డులు పనిచేయవు. మన అనేటువంటి వ్యక్తులను సంపాదించుకుంటాం చాలా కష్టం. సంపాదించుకున్న తర్వాత నిలబెట్టుకోవటం ఇంకొక తరమైనటువంటి కష్టం. కాబట్టి అన్యథా భావించకుండా వృశ్చిక రాశి వారు అమ్మవారిని ఈ 9 రోజులు బాగా ధ్యానం చేయండి. ముఖ్యంగా బియ్యాన్ని ఎక్కువగా అమ్మవారికి సమర్పణ చేయండి, కాయగూరలను సమర్పణ చేయండి, గులాబీ పూలను సమర్పణ చేయండి. ఈ యొక్క గ్రహణము తర్వాత, పౌర్ణమి తర్వాత మరికొన్ని మార్పులు కూడా మీరు చెవి చూస్తారు. కాబట్టి సెప్టెంబర్ 22 నుంచి దేవీ నవరాత్రులు మనం చేసుకుంటున్నాం. ఈ నవరాత్రులు ఎంతో విశేషముగా మన దేవాలయంలో మనం సంకల్పం చేశాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ వంతుగా బాధ్యతను తీసుకోండి. మీ వంతుగా మీరు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వృశ్చిక రాశి జాతకులు చక్కగా మీకున్నటువంటి గ్రహ దోషములు కానీ, జన్మజాతకము రీత్యా ఉన్నటువంటి దోషములను కానీ, లేదు పితృ సంబంధితమైనటువంటి దోషాలను కానీ తొలగించుకోండి. ముఖ్యంగా మీ పితృదేవతలకి చేయవలసినటువంటి కార్యాలను మాత్రం విడిచిపెట్టకండి. ఈ మాసమే కాదు, ఏ మాసములో వారికి చేయాల్సి వచ్చినా సరే తప్పనిసరిగా చేయాలి. చేయకపోతే వాటికి సంబంధించినటువంటి దోషాలని మనం అనుభవించక తప్పదు.
అమ్మవారి దయతో శుభప్రదమైనటువంటి జీవనాన్ని మీరందరూ కూడా వృశ్చిక రాశి వారు పొందాలని భావిస్తున్నారు. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతీతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టకం నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరములో సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు దేవీ నవరాత్రుల్ని మన shubhankaree దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా మనం చేసుకుంటున్నాం. రెండవసారి అమ్మవారికి శతచండీ యాగాన్ని మనం చేస్తున్నాం. పోయిన సంవత్సరము ఎవరెవరైతే గనక ఈ శతచండీ యాగములో గోత్రనామాలను నమోదు చేసుకున్నారో వారందరూ కూడా ఈ సంవత్సరము మీ పేరును నమోదు చేసుకోండి. తప్పకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ యొక్క చండీ యాగంలో పాల్గొనండి. శతచండీ యాగము అంటే 100 సార్లు దుర్గా సప్తశతి 13 అధ్యాయాలని కూడా పూర్వాంగ ఉత్తరాంగ సహితంగా పారాయణ మరియు 10 సార్లు హోమాన్ని మనం చేయటం జరుగుతుంది. అందున నవరాత్రుల్లో మనము, మన పిల్లలము, మన కుటుంబ సభ్యులు అందరము కూడా సఖ్యతతో ఉండాలి. ఎప్పుడూ కూడా అమ్మవారి అనుగ్రహం మనందరం మీద ఉండాలి అని ఈ శతచండీ యాగాన్ని చేస్తున్నాం. మీరందరూ గోత్రనామాలను నమోదు చేసుకోండి. దేవీ నవరాత్రులలో దేవాలయంలో జరిగేటువంటి అలంకరణ సేవలకి కూడా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని 9 రోజులు కూడా 10 రోజులు కూడా వారి వారి సేవలని అందిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరము కూడా అందించండి. మీ యొక్క దివ్యమైనటువంటి సేవ ద్వారా మరింత గొప్పగా ఈ నవరాత్రుల్ని మనమందరము కలిసి చేసుకుందాం. రండి, అమ్మవారిని దర్శించండి, పూజలో పాల్గొనండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.